Welcome to S G R T V news channel. Jammikunta Gandhi చౌరస్తాలో మంగళవారం జమ్మికుంట హుజురాబాద్ బ్రాంచ్ ఆధ్వర్యంలో కోవిడ్ అమర వైద్యుల సంతాప కార్యక్రమంలో భాగంగా కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు. కరోనా సమయంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వైద్యం అందించి ప్రాణాలు కోల్పోయిన వైద్యులకు సంతాపం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ అంకం సుభాకర్, సెక్రటరీ డాక్టర్ ఊడుగుల సురేష్, వైద్యులు ముక్క రాజేశ్వరయ్య, డాక్టర్ రమేష్, డాక్టర్ ఆకుల శ్రీనివాస్, doctor Srikanth Reddy, doctor Suman, doctor Rani, doctor Anitha, doctor Vani, women I M A chairman పాల్గొన్నారు.
ఇక అసలు విషయానికి వస్తే, వైద్యో నారాయణ హరి అన్న నానుడి మనందరికీ తెలిసిందే. దేవుడు జన్మనిస్తే వైద్యుడు పునర్జన్మనిస్తాడన్నది మనందరికీ తెలిసిందే. కరోనా సమయం లోపల వైద్యులు, వైద్య సిబ్బంది అందించిన సేవలు మన అందరికీ తెలిసిందే. ఇది ఇప్పటికీ మన కళ్ళ ముందు నిలిచిన సత్యాలు. కరోనా సమయంలో దేశవ్యాప్తంగా రెండు వందలకు పైగా డాక్టర్లు అమరులైనారని తెలియజేయడానికి చింతిస్తున్నాను.
అంటే వ్యాపార కోణంలో చూసే దృక్పథము కొంచెం ఎక్కువైతుంది. కానీ అట్లాంటిది ఏం లేదు. తన సొంత వారికి కూడా ఏదైనా కరోనా వచ్చిందంటే దగ్గరికి వెళ్ళడానికి ప్రజలు ఆలోచించారు. కానీ వైద్యులు ఎటువంటి సంబంధాలు లేకుండా ప్రజలకు సేవలు అందించి వాళ్ళ ప్రాణాలను కూడా ఒక సైనికుల్లాగా అర్పించారు. సో డాక్టర్లను అదే దృక్పథంతో ప్రజలందరూ చూడాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.